హాయ్ ఫ్రెండ్స్, మేమైతే సడన్గా అనుకుని గుడికైతే వెళ్ళామండి. నార్మల్గా ఏంటంటే మొక్కులు మనకి ఎప్పుడైనా ఎక్కువ బాధలు వచ్చినప్పుడే గుర్తొస్తాయి కదా, సో అలాగనే గుర్తొచ్చిందనమాట. అయితే నేను డైరెక్ట్గా మొక్కిన మొక్కు కాదు, అదేంటో మీకు ముందు ముందు వీడియోలో చెప్తాను. సో ఇక్కడ వచ్చేసి మార్నింగ్ మార్నింగ్ అయితే ఫస్ట్ పచ్చడి చేసుకున్నామండి. ఎందుకంటే ఇడ్లీ ఆల్రెడీ కొంచెం ఇడ్లీ పిండి ఉందన్నమాట. సో ఫస్ట్ అవి టిఫిన్స్ చేసేస్తే అయిపోతుంది కదా, ఎందుకంటే మళ్ళీ మా హస్బెండ్ ట్యాబ్లెట్ కూడా వేసుకోవాలి, అక్కడ ఇంకా చాలా లేట్ అయిపోతే ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి ఫస్ట్ ఆ పని అయితే చేశాను. సో పచ్చడి కోసం ఏమేమి వేస్తానో మళ్ళీ క్లియర్గా చెప్తానండి. ఇక్కడైతే టీ కూడా అవుతుంది. సో టీలో మాత్రం మనము ఇలాగ డెకాక్షన్ మొత్తం మసిలిన తర్వాత పచ్చిపాలు కనుక పోస్తే మాత్రం టీ టేస్ట్ చాలా సూపర్ ఉంటుందండి. సో కొంతమందికి తెలియదు కాబట్టి చెప్తున్నాను, చాలా బాగుంటుంది. ఒకసారి ఎప్పుడైనా ట్రై చేయకపోతే మాత్రం ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఇక్కడ పచ్చడిలో మాత్రం చాలా సింపుల్ అండి. మనకి బండి మీద దొరుకుతుంది కదా పచ్చడి, అంటే ఇంటి ముందుకు కూడా వచ్చి అమ్ముతారు కదా. సో అలాంటి టేస్ట్ రావాలంటే చాలా సింపుల్ అండి. మన నార్మల్గా ఏంటంటే కొబ్బరి పుట్నాల పప్పు ఎక్కువ మంది వేస్తారు. మేము ఫస్ట్ అలాగే వేసుకునే వాళ్ళము. మా షాప్లో ఒక అక్క కుట్టడానికి వచ్చేవాళ్ళు అనమాట. సో అక్క చెప్పారు, అలా కాదు శనగపప్పు వేయాలి, దానివల్ల టేస్ట్ సేమ్ మనకు బయట ఎలా దొరుకుతుందో అలాగే ఉంటుందని చెప్పారు. సో సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి. అంటే సింపుల్గా మా పుట్నాల పప్పు బదులు శనగపప్పు వేస్తే సరిపోతుంది, టేస్ట్ మాత్రం సేమ్ మనకు బయట దొరికేటట్టుగానే ఉంటుందన్నమాట. సో అలాగా శనగపప్పు, కొబ్బరి, పచ్చిమిర్చిని కొంచెం వేయించుకున్నాను. తర్వాత అందులోనే కొంచెం ఉప్పు, ఇష్టం ఉంటే కొంచెం చింతపండు కూడా వేసుకోవచ్చండి, కానీ నేను మాత్రం వెయ్యను, ఎక్కువగా వాడను అనమాట ఇంట్లో. సో అలాగా మొత్తం అంతా కలిపేసి రుబ్బేసిన తర్వాత ఈ విధంగా పోపు అయితే పెట్టేస్తాను. సో ఇందులో కూడా ఏంటంటే నేను ఎండుమిర్చి ఫ్లేక్స్ ఉంటాయి కదా, అంటే చిల్లీ ఫ్లేక్స్ అంటాము, అవి యూస్ చేస్తున్నాను తాలింపుకి. ఎందుకంటే ఒకసారి మా హస్బెండ్ తీసుకొచ్చారు కానీ నేను దేనికి వాడట్లేదు. సో అది ఎలాగో వేస్ట్ అయిపోతుంది, దానికంటే ఇందులో వేస్తే ఆ టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది అనమాట. సో అలాగా టేస్ట్ కూడా బాగుంటుంది, అది యూజ్ కూడా అవుతుంది కదా అనేసి అలాగే వాడేస్తున్నాను. సో చూస్తారు కదా, సేమ్ మనకు బయట కొన్న చట్నీ ఎలా ఉంటుందో అలాగే ఉంటుందని చాలా బాగుంటుంది. ఇదే పచ్చడి కనుక ఇంకొంచెం గట్టిగా రుబ్బుకున్నాం అనుకోండి, ఇంకా పోపు పెట్టాల్సిన పని కూడా లేదనమాట. మనకి హోటల్స్లో ఇస్తారు కదా గట్టి పచ్చడి, సేమ్ అలాగే ఉంటుంది. అదే ఇంకొంచెం బయట మనకి బండి మీద దొరికే చట్నీ లాగా కావాలంటే ఇంకొంచెం నీళ్ళు పోసేసి అదే పోపు పెట్టేస్తే చాలా బాగుంటుంది. సేమ్ అదే టేస్ట్ అయితే ఉంటుందండి. ఇప్పుడు ఒకసారి ట్రై చేయకపోతే మాత్రం ఒకసారి ట్రై చేయండి. సో ఇలాగ అంతా రెడీ అయిపోయిన తర్వాత మేమైతే ఇంకా బయలుదేరామండి. ఇక్కడ వచ్చేసి మా బాబు వాళ్ళు బండి మీద వస్తున్నారు, మేము ఆటోలో వస్తున్నాము. ఫస్ట్ అయితే క్యాబ్కి ట్రై చేసామన్నమాట. అయితే తొందరగా రెడీ అయ్యాము, అంతసేపు వెయిట్ చేసాం క్యాబ్ కోసము, అస్సలు బుక్ అవ్వట్లేదు. ఎంతసేపు వెయిటింగ్ వెయిటింగ్ అనే వస్తుంది. ఇంకా ఫైనల్గా మా బాబాయ్ ఐడియా ఇచ్చాడు, మేమిద్దరం కలిసి బండి మీద వస్తాం మమ్మీ, మీరు నువ్వు డాడీ వచ్చేసి ఆటోలో రండి అంటే ఇంకా ఫాస్ట్గా ఆటో అయితే ఫాస్ట్గానే బుక్ అయిపోయింది. ఇంకా అందులోనే వచ్చేసామన్నమాట. సో ఇక్కడ మేము వచ్చింది ఏమిటంటే బల్కంపేట అమ్మవారి గుడికండి. అయితే ఇక్కడ వచ్చేసి ఏంటంటే స్పెషల్ టికెట్ అని చెప్పారు. అయితే అక్కడ స్పెషల్ టికెట్ అవసరమే లేకుండే, కానీ మేము తీసుకున్నాం అనమాట. సో అప్పటికి మా పిల్లల్ని అడిగితే మా పిల్లలు రానన్నారు, మేము డైరెక్ట్గా ఇట్లనే వస్తాము, మీరు కావాలంటే స్పెషల్ టికెట్ తీసుకొని రండి అంటే అక్కడ తీసుకున్నామండి. ఒక టికెట్ వచ్చేసి 50, అంటే ఒక్కరికి 50 రూపీస్ అనమాట. అలాగే మేము ఇద్దరం అయితే తీసుకున్నాము. కానీ తర్వాత వెళ్ళిన తర్వాత చూస్తే మాత్రం అంత ఇంపార్టెంట్ అనిపించలేదండి. ఎందుకంటే జస్ట్ ఆ లోపలికైతే వెళ్తాము, ఇంకా అక్కడి నుంచి దండం పెట్టుకుంటాము.
ఇంకా మళ్ళీ అర్చన అవన్నీ అంటే మళ్ళీ అవన్నీ సపరేట్ అన్నారనమాట. సో ఇంక అందుకని మళ్ళీ అక్కడ దర్శనం అయితే చేసుకొని మళ్ళీ బయటకైతే వచ్చాము. మాకంటే ముందు మా పిల్లలే ఇంకా తొందరగా దర్శనం చేసుకున్నారనమాట. సో కంపల్సరీ కాదనేసి అయితే అనిపించింది. ఆ తర్వాత అక్కడ నుంచి ఇక్కడ అందరు అమ్మవార్లు ఉంటారు కదా. సో ఇక్కడ వచ్చేసి చాలా బాగుందండి. అంటే మేము పెళ్ళి కాకముందు ఎక్కువ వచ్చేదాన్ని అనమాట. అసలు ఇంకా పెళ్ళైన తర్వాత అయితే చాలా తక్కువ అండి మేము వచ్చింది. పెళ్ళైన తర్వాత అయితే నేను ఇది మూడోసారి అనుకుంటా అంతే. సో అక్కడ లోపల వీడియో తీయనిస్తారో లేదో అని చెప్పి అక్కడైతే ఏం తీయలేదండి. అక్కడ ఏం రాసి కూడా లేదు కానీ అడుగుదామంటే ఎందుకో భయం అనిపించింది అనమాట. సో ఇంక అందుకనేసి బయట అంటే గుడి లోపలనే కొంచెం మెట్లు ఎక్కిన తర్వాత లెఫ్ట్ సైడ్లో ఇలాగ అమ్మవార్లు అందరూ కొలువై ఉంటారండి. సో ఇక్కడ వచ్చేసి ఇంక మళ్ళీ ఇక్కడంతా దర్శనం చేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి అద్దాల మేడతో మొత్తం కట్టారనమాట. సో చాలా బాగుందండి ఇక్కడ అమ్మవారు అయితే. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత బాగా కనిపిస్తుందో. సో ఇవాళ మేము వచ్చింది ఏంటంటే మండే రోజు అండి. సో కాబట్టి మొత్తం కొంచెం ఫ్రీగానే ఉందన్నమాట. అదే సండే అయితే ఇంకా ఫుల్ రష్ ఉంటుంది కదా. సో ఫస్ట్ వచ్చేసి సండేనే వద్దాం అనుకున్నాము. కానీ ఆ రోజు ఏంటంటే ఇంకా ఫుల్ రష్ ఉంటుంది కదా అని చెప్పి మళ్ళీ ఆగిపోయామన్నమాట. సో మండే ఎట్లయినా వెళ్దాం అనేసి అనుకొని డిసైడ్ అయ్యి స్టార్ట్ అయ్యామండి. సో ఇక్కడ గుడి లోపల కొంచెం వరకు వీడియో తీయనిస్తారంటే అక్కడ ఎవరు లేరు కాబట్టి మా బాబుకి చెప్తే మా బాబాయ్ వీడియో తీసాడనమాట మొత్తంగా. ఒకసారి మీరు కూడా దర్శనం చేసుకుంటారు కదా అనేసి అనుకొని ఇలాగ వీడియో అయితే తీయించాను అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత బాగా మొత్తం రెడీ చేశారో. అయితే నేను అన్నాను కదండి మనకి ఎప్పుడైనా బాధలు వచ్చినప్పుడే మొక్కులు అనేవి గుర్తొస్తాయి అనేసి. సో నిజానికి ఏంటంటే నేను మొక్కిన మొక్కు కాదని చెప్పాను కదండి. అయితే ఇక్కడ ఏంటంటే మా మమ్మీ నాకు ఎప్పుడో చెప్పింది అనమాట, ఇట్లా ఒకసారి బల్కంపేట గుడికి వెళ్ళి రండి అనేసి. అంటే అలా చెప్పి కూడా దగ్గర దగ్గర ఒక 4 నెలలు అయిపోయిందేమో. సో మళ్ళీ నిజంగా చెప్పాలంటే నేనైతే మర్చిపోయానండి. వెళ్తాము అని అన్నాను కానీ మర్చిపోయాను. సో మొన్న ఎందుకో సడన్గా వేరే వాళ్ళు వెళ్ళారని చెప్పి మా మమ్మీ మేము మాట్లాడుతుందనమాట. అప్పుడు నాకు గుర్తొచ్చింది, అయ్యో నేను వెళ్తా అని చెప్పాను కదా అనేసి. ఇంక అప్పుడు అనుకున్నాం. ఇదంతా ఏంటంటే సాటర్డే నైట్ మాట్లాడుతుంటే గుర్తొచ్చిందనమాట. సో అప్పుడే ఇంక మా హస్బెండ్కి ఫోన్ చేసి చెప్పాము, ఇట్లా సండే మార్నింగ్ వెళ్దామా గుడికి అని అంటే ఓకే అన్నారు. కానీ మళ్ళీ పొద్దున్న సండే మార్నింగ్ లేచిన తర్వాత అనిపించింది, అయ్యో ఫుల్ రష్ ఉంటుంది, ఇంకా అక్కడంతా నడవడానికి ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి అనుకొని మళ్ళీ ఐడియా డ్రాప్ చేసుకొని ఇంకా మండే రోజు ఖచ్చితంగా వెళ్దామని ఫిక్స్ అయిపోయామన్నమాట. ఈ విధంగా ఇంకా నా మొక్కు అయితే తీర్చుకున్నానండి. సో అంటే బాధలు వచ్చినప్పుడే అని ఎందుకన్నానంటే మనకి ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడే మనం ఏదైనా మొక్కుకున్నామేమో అనే ఫీలింగ్ ఉంటుంది కదా. సో నాకు అలాగనే వచ్చింది అనుకోండి. అయితే నార్మల్గా ఏంటంటే నేను ఎప్పుడు మొక్కు అయితే మొక్కను, నాకు ఎందుకంటే భయం అనమాట, ఆ మొక్కు తీర్చకపోతే ఇంకేమన్నా ఇబ్బంది అవుతుందేమో అన్నట్టుగా. సో ఏదన్నా ఎక్కడికైనా గుడికి వెళ్ళాలనుకుంటే అప్పటికప్పుడు అనుకుంటాం, వెళ్ళిపోతాం, అంతవరకే ఉంటుంది. కానీ ఎప్పుడో మొక్కి మొక్కు తీరిస్తే నేను ఖచ్చితంగా వస్తాను అట్లా అని అనుకుంటే ఇంకా మైండ్లో అదే తిరుగుతుంది అనమాట, అమ్మో వెళ్ళాలి వెళ్ళాలి, లేకపోతే ఇంకా లేనిపోని ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇదే ఫీలింగ్ ఉంటుందన్నమాట. అలా ఉండొద్దు అనేసి సామాన్యంగా అయితే ఎప్పుడూ మొక్కులు మొక్కను అనమాట. నేను ఎవరైనా చెప్పినప్పుడైనా ఫస్ట్ ఇది అనిపిస్తుంది. అంటే మీరు వెళ్ళిరండి అని అన్నా కూడా నాకు కొంచెం భయం అనిపిస్తుంది అనమాట. ఆ టైంలో ఇంక నేను ఏమీ మాట్లాడను. లేదు ఇంకా మా వీలు ఉంటుంది మనకి వెళ్ళి రావడానికి ఇబ్బంది లేదు, కొంచెం దగ్గరనే ఉంది అని అంటే మాత్రం వెళ్ళేసి వస్తానని చెప్పి నార్మల్గా అనుకుంటాను. అంతేకాని మనం స్పెషల్గా అమ్మవారికి ఇట్లా దండం పెట్టుకోవడము, ఖచ్చితంగా వస్తాను అట్లా అనుకోవడం అయితే అస్సలు చెయ్యనండి. అప్పుడు కూడా అలాగే అనుకున్నాను, వెళ్తానని మమ్మీకి అన్నాను, కానీ నేను అట్లా దండం పెట్టుకోలేదు. కానీ ఇంకేంటో ఫీలింగ్ ఉంటుంది. ప్లస్ అది కాక ఇన్ని టెన్షన్స్ ఉన్నప్పుడు ఒక్కసారి గుడికి వెళ్ళొస్తే మనకు కూడా కొంచెం పాజిటివ్ మైండ్ సెట్ ఉంటుంది కదా. సో అంతా కొంచెం అంతా ఏదైనా బాధలున్నా మర్చిపోయి మనం మంచిగా ఉంటాం కదా అనేసి ఒకటి అనిపిస్తుంది కదా. సో అలాగే మాకు వెళ్ళొచ్చిన తర్వాత అయితే చాలా రిలీఫ్ అనిపించిందండి. అండ్ తర్వాత ఇక్కడైతే బ్లౌజ్ అయితే కటింగ్ చేస్తున్నాను. ఇది ఎందుకు అంటే ఒక కస్టమర్ అర్జెంట్ బ్లౌజ్ అన్నారనమాట. సో యాక్చువల్గా విజయ కూడా లేదు, ఇంకా సరే అని కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ షాప్లో కుట్టించేస్తే రెడీ అయిపోతుంది కదా అనేసి, ఇలాగ ఈజీ టిప్స్ ఉంటుంది కదా అని చెప్పి ఇలా బ్లౌజ్తో ఎలా కట్ చేయాలో రికార్డ్ కూడా చేశాను. కానీ ఇదంతా కూడా నేను స్టిచ్చింగ్ ఛానల్లో పెడతానండి. ఇప్పుడు అసలు అంటే ఇక్కడ అంత డీటెయిల్గా అయితే ఏం చెప్పట్లేదు, ఎందుకంటే ఎవరికి టైలరింగ్ ఇంట్రెస్ట్ ఉందో ఎవరికి వ్లాగ్స్ ఇంట్రెస్ట్ ఉందో నాకైతే ఏం అర్థం అవ్వట్లేదు అనమాట. సో కాబట్టి ఫస్ట్ కొన్ని రోజులు వ్లాగ్సే పెట్టి చూద్దాం అనేసి అన్నట్టుగా అదే పెడుతున్నాను. డీటెయిల్స్ అయితే ఏం చెప్పట్లేదు అనమాట స్టిచ్చింగ్లో. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నాయా అని మీరు ఏదైనా కటింగ్ గురించి కావాలి అంటే మీరు నన్ను కమెంట్ సెక్షన్లో అడగండి, ఖచ్చితంగా మీ డౌట్స్ అయితే క్లారిఫై చేస్తాను. దానికి తగ్గట్టుగా వీడియోస్ కూడా చేసి పెడతానండి. ఇంకా నా వీడియోస్ ఎక్కువ రీచ్ వెళ్ళట్లేదు, యూట్యూబ్ ఎవరికి పంపించట్లేదు కాబట్టి తెలియట్లేదు. కానీ చూసిన వాళ్ళైనా ఏదైనా డౌట్స్ అడుగుతా, ఒకవేళ కటింగ్ మీద ఏదైనా ఉంది అంటే మీరు నాకు డౌట్ అడిగినా నేను క్లియర్ చేస్తానండి. డెఫినెట్గా చాలా ఈజీ మెథడ్లో చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ తర్వాత ఇక్కడ బ్లాగ్స్లో ఏమైనా నచ్చింది ఉన్నా సరే మీరు నాకు కమెంట్ చేసి చెప్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను కదండి. ఒక చిన్న కమెంట్ చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. సో మీకు వీలుంటే ఒక చిన్న కమెంట్ చేయండి, కుదిరితే ఒక చిన్న లైక్ కూడా చేయండి. అండ్ ఇక్కడ ఈ బ్లౌజ్ వచ్చేసి టోటల్గా front princess cutting, back open అండి. సో ఇక్కడ మనకు ఒకవేళ ప్రిన్సెస్ కట్లో ఏదైనా మిస్టేక్ చేసినా సరే ఇక్కడ మనకు అర్థమైపోతుంది అనమాట షేప్ దగ్గర. సో ఇలాగ నేను చాలా వీడియోస్ అయితే ఇంతకుముందు కూడా చెప్పాను నేను ఎలా చూసుకోవాలి అనేసి అని. అంటే మనకు నార్మల్గా డ్రా చేయడం ఒక ప్యాటర్న్ చూపించాను కదా, సో మీరు డ్రా చేసిన తర్వాత తప్పు ఉందన్నా కూడా మీకు తెలిసిపోతుంది అనమాట. ఇప్పుడు నేను ఇక్కడ ఎక్స్ట్రా లైన్ డ్రా చేశాను కదా, అదేమో ఎక్స్ట్రా ఖర్చు కోసం అనమాట. సో కంపల్సరీ లాగా తీసుకోవాలి, లేకపోతే కుట్టిన తర్వాత మనకి ఖర్చు అనేది చాలా తగ్గిపోతుంది. ఇది ఓన్లీ ఫ్రంట్ పార్ట్కి ఎక్స్ట్రా తీసుకోవాలి, బ్యాక్ పార్ట్కి అయితే నార్మల్గా 2 ఇంచులు తీసుకుంటే 2 ఇంచులు, 1 ఇంచు తీసుకుంటే 1 ఇంచు సరిపోతుందండి. ఫ్రంట్కి మాత్రం ఖచ్చితంగా ఇంకొక 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇంకా మేమైతే వెళ్ళి 9 o'clock బయలుదేరామండి. 11:30 వరకు మళ్ళీ మా ఇంటికి వచ్చేసామన్నమాట. అంత ఫాస్ట్గా జరిగింది, అంత బాగా జరిగింది, చాలా తృప్తిగా అనిపించిందండి. ఎందుకంటే రష్ ఉండదు కదా, సో మండే టైంలో. మళ్ళీ ఇప్పుడు బోనాలు అవి స్టార్ట్ అయ్యాయంటే ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి ఇంకా ఫుల్ రష్ ఉంటుంది, డైలీ కూడా రష్ ఉంటుందంట. అందుకనేసి ఇంకా ఈ వీక్ అనుకోకుండా మాకు గుర్తొచ్చినందుకు మంచిగా వెళ్ళొచ్చినందుకైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అనమాట. సో ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఒక చిన్న పాప లెహంగా ఆల్ట్రేషన్ చేస్తున్నామండి.
వీళ్ళు వచ్చేసి అయితే అమెరికాలో ఉంటారనమాట. సో వాళ్ళు ఎప్పుడో కుట్టించారంట లాస్ట్ ఇయర్, కానీ ఈ టైంకే ఆ పాప హైట్ పెరిగిపోయి ఇంకా అసలు సరిపోలేదంట. సో వాళ్ళు ఏం చేశారంటే ఈ విధంగా నాకు ఒక నార్మల్ పట్లంగా తెచ్చిచ్చేసి మొత్తం ఆల్ట్రేషన్ చేసి ఇవ్వమన్నారు. సో అక్కడ బ్లౌజ్ కూడా చాలా చిన్నగా అయిపోయిందనమాట. సో అక్కడ కింద మీకు బ్లూ కలర్ క్లాత్ కనిపిస్తుంది కదా, అది ఎక్స్ట్రా క్లాత్ అనమాట. నేను అది కింద జాయిన్ చేయించాను. తర్వాత దానికి లోపల ఇట్లా ఒక క్లాత్ కూడా వేయించాను లైనింగ్ లాగా అనమాట. సో మొత్తం ఇప్పుడు కింద మీకు ఎక్స్ట్రా అంటే ఆ గోల్డ్ బార్డర్ వరకే లంగా లెంత్ ఉండే అండి, కింద బ్లూ కలర్ ఉంది కదా, అది మొత్తం ఎక్స్ట్రా పీస్ అయితే జాయిన్ చేశాను. దానివల్ల లెంత్ అనేది కొంచెం అడ్జస్ట్మెంట్ అయిపోయింది. ఇప్పుడు పైన వచ్చేసి లాంగ్ గౌన్కి బాడీ కుడతాం కదా, ఆ విధంగా చేయడానికి అనేది సెట్ చేస్తున్నాను. సో ఇక్కడ ఈ లెహంగాకి అయితే ఆల్రెడీ పైన బాడీ క్లాత్ వచ్చింది. ఇక్కడ పైన నా చేతిలో గ్రీన్ కలర్ క్లాత్ కనిపిస్తుంది కదా, ఇదే బాడీ ఉండే అనమాట వాటికి. అయితే నేను ఏం చేశాను, ఫస్ట్ అది కటింగ్ అయితే చేసేసాను మొత్తంగా. తీసిన తర్వాత ఆ కుచ్చులన్నీ ఇప్పేసి మళ్ళీ కుచ్చులు పెట్టించాను, ఎందుకంటే నడుము సైజు కూడా చేంజ్ అవుతుంది కదా. సో అందుకనేసి మళ్ళీ చూసారు కదా ఎంత ఎక్స్ట్రా పెట్టించామో ఇంత పెట్టించామన్నమాట. ఇదంతా ఎక్స్ట్రా ఖర్చు కోసము. ఇప్పుడు ఈ బాడీ క్లాత్ అయితే మనకు అవసరం లేదు, అది తీసేసాను. అయితే పైన బాడీ కోసం ఇక్కడ కింద మీకు బ్లూ కలర్ క్లాత్ కనిపిస్తుంది, దాంతోనే మొత్తం కుట్టించాను అనమాట. సో ఇప్పుడు ఆల్రెడీ ఇంకా తను బాగా కుడుతుంది. అయితే ఇక్కడ నేను బాహుబలి హ్యాండ్స్ చిన్న పాపకి ఈ హ్యాండ్స్ డిజైన్ పెట్టామన్నమాట. సో కరెక్ట్ వచ్చిందా లేదని ఫస్ట్ నాకు చూపిస్తుంది అనమాట తను. అలాగే ఇప్పుడు మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ పైన బాడీ పార్ట్ రెడీ అయిపోయిన తర్వాత ఇదే లెహంగాకి రెడీ చేసేస్తాం. ఇప్పుడు లెహంగాకి అటు ఇటు కట్స్ ఇచ్చాను కదా, దానివల్ల ఏంటంటే ఫిట్టింగ్ అనేది చాలా ఈజీగా చాలా సూపర్గా వస్తుందండి. చాలా మంది చేసే మిస్టేక్స్ అదేంటంటే పాతకాలం పద్ధతి అనుకోండి, ఒకటే సైడ్ ఫిట్టింగ్ వేస్తారు, ఇంకో సైడ్ మరి క్లోజ్ చేస్తారు కదా, లూజ్ చేయాలంటే చాలా ఇబ్బంది కదా. నా దగ్గర అలాంటి ప్రాబ్లం లేకుండా నేను కనిపెట్టిన టిప్తోని చాలా ఈజీగా చేస్తానండి. వారు ఎప్పుడు వచ్చినా సరే ఈజీగా మనం కుట్లు అనేది తీసేసేయచ్చు అనమాట, అంత ఈజీగా ఉంటుంది. ఒకవేళ మీకు కనుక ఇంట్రెస్ట్ ఉండి అది ఎలా కుట్టామో తెలియాలి అని అనుకుంటే మీరు నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఖచ్చితంగా ఇంకో వీడియో కూడా చేసి పెడతానండి. ఎందుకంటే వీళ్ళ లెహెంగాస్ అంతా ఇంకా ఎక్కువే ఇచ్చారనమాట. సో అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కో ప్రాబ్లం ఉంది, వాటిని సెట్ చేసుకుంటూ వస్తున్నాను. ఇంకొకటి అయితే టోటల్గా అది కూడా ఏంటంటే వాళ్ళ బ్లౌజ్ని మొత్తం లెహెంగాకి లాంగ్ గౌన్ లాగా కుట్టేసామన్నమాట. సో అది ఎలా కావాలి అంటే వీడియో కావాలంటే ఖచ్చితంగా మీకు మొత్తం అప్లోడ్ అయితే చేస్తానండి. సో ఇక్కడ చూసిన ఈ క్లాత్కి మొత్తం నేను ఇలాగా బ్లూ లైనింగ్ క్లాత్ అయితే వేయించాను అనమాట. సో కింద ఎక్స్ట్రా క్లాత్ వేసినా కూడా దాంట్లో కలిసిపోయినట్టే ఉంది కదా, పైన బాడీ కూడా అదే క్లాత్ కాబట్టి చాలా బాగుంటుంది. సో ఫైనల్ లుక్ నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి. ప్రతి వీడియోలో అడుగుతున్నా సరే ఒక్క లైక్ అయితే ఇవ్వట్లేదండి. కొంచెం ఒక 20 లైక్స్ ఇచ్చినా సరే కదండి, ఏదైనా మీకు ఒక చిన్న విషయం యూజ్ అయింది అనిపించినా సరే ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఒకవేళ మీరు ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much for watching అండి. బాయ్.